Yanam స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలోని స్విమ్మింగ్ పూల్లో పడి విద్యార్థి మృతి. స్థానిక శ్రీకృష్ణదేవరాయ ప్రైమరీ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న సాయి అనే ఏడేళ్ల బాలుడుగా గుర్తించారు. యానం స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలోని స్విమ్మింగ్ పూల్లో పడి విద్యార్థి మృతి. స్థానిక శ్రీకృష్ణదేవరాయ ప్రైమరీ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న సాయి అనే ఏడేళ్ల బాలుడుగా గుర్తించారు. బాలుడు మృతదేహాన్ని యానం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు పోలీసులు చేస్తున్నారు. బాలుడు మృతదేహాన్ని యానాం పాలనాధికారి మునుస్వామి, విద్యాశాఖ అధికారి పంపన లక్ష్మణ ప్రవీణ్ యానాం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి పరిశీలించారు. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పరిపాలనాధికారి కార్యాలయం ఎదురుగా మృతుని బంధువులు, స్థానిక గ్రామస్తులు ఆందోళన చేశారు.
அவன் கண்ணு அப்படியே இருக்கும். துருக்கி தான் வச்சுக்கிறான். நமக்கே பயமாக தான் இருக்கு. எனக்கு தெரியாது. ஆனால் இது வரைக்கும் ஏதாவது நடந்துருக்குதுங்க.
లేదు, ఫస్ట్.
இது ஃபஸ்ட்டா? இதுதான் ஸ்மால் டப், அதாவது 2.5 2 ஃபீட் போகும். அங்கேருந்து போகிறோம், அங்கே 6 ஆகிட்டு வந்து அடுத்து 6 6னா நம்மளால தூக்கிக்க காலை. ஹலோ, தண்ணி மாற்றுறாங்களா என்னன்னு தெரியல. அழுக்கு அங்கே போகுது இல்லை.
ஆமாம் சார்.
அங்கே வந்து இது லோ பட் ஆயிடுச்சு.
తక్షణమే న్యాయం చేయాలి. తక్షణమే న్యాయం చేయాలి. కుటుంబానికి న్యాయం, కుటుంబానికి న్యాయం, కుటుంబానికి న్యాయం, కుటుంబానికి న్యాయం.
కుటుంబానికి న్యాయం. Responsibility time 12 o'clock security లేదు సార్. ఏంటి సార్ అది? మన నక్క సుబ్బం కూతురేమో మీకు సంబంధం లేదు, 100 మంది మీద నోరు మూసుకొని ఇలా వాయిన వచ్చింది పాప.
నువ్వు రాలేదంటే
మరి ఎలా గెలిపోయిందండి? ఎలా గెలిపోయి అక్కడ కొలుతురు గడిపిందండి?
ఒకసారి చెప్పు.
చెప్పురా అని చెప్పు.
மூணு பேரு எல்லாரும் கேக்குறாங்க, வாய் முடிக்கு வெளியில போன்னு சொல்றாங்க.
கம்ப்ளைண்ட் கம்ப்ளைண்ட் கொடுத்து போலீஸ்ல சொல்கிறேன். நான் அவரை கூப்பிட்டு
Very wrong talking sir, very wrong talking.
அப்பா நான் அதை தான் அங்கே Right, அதுதான் பார்த்துட்டு அதை வார்ன் பண்ணிட்டு அதுக்கு வந்து ஃபிட்ஸ் வந்துருச்சு. அந்த பாப்பாவுக்கு ஃபிட்ஸ் வந்துருச்சு. அது வந்து அதுக்கு ட்ரீட்மெண்ட் எடுக்கிறாங்க.
Acting sir, acting, acting sir, sir,
doctor சொன்னாருன்ற நான் வந்து
sir daughter sir, sir ரொம்ப acting sir, acting, acting sir. వెనకాల టీచర్ దాస్తారండి. ఇప్పుడు రప్పించలేదు. ఏం చెప్తారండి? ఎప్పుడు ఎంక్వైరీ అంటారు.
అవసరమైతే ఇక్కడే కూర్చోండి సార్. అవసరం మమ్మల్ని కూడా అరెస్ట్ చేసి తీసుకోండి, కూర్చోండి. మమ్మల్ని ఆయన ఆ వ్యక్తిని సస్పెండ్ చేసేదాకా మేము ఇక్కడే కూర్చుంటాం. నో సమాధానం లేదు, ఏమీ లేదు.
సమాధానం కూడా చెప్పలేదు. 100 మందికి సమాధానం చెప్పింది ఆవిడ.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. మళ్ళా ఇంకా ఎవడో
స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోవడం జరిగిందండి. అది టైం తెలిస్తే 12 గంటలకంటే 12 గంటలు ఎగ్జాక్ట్గా స్కూల్ అయ్యి వచ్చి ఆ స్విమ్మింగ్ పూల్ ఎక్కాడండి. మరి కనీసం అక్కడ సిబ్బంది ఉందా లేదా? 12 గంటలకే అక్కడ డ్యూటీ గట్రా లేకుండా మరి ఇలా ఎలా చేస్తున్నారు? ఒక నిండు ప్రాణం పోయిందండి, నిండు ప్రాణం, పసి ప్రాణం పోయిందండి. కనీసం ప్రభుత్వం ఇలాంటి చర్యలు కూడా ఏదన్నా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడే మాత్రమే ప్రభుత్వం చెప్తుంది తప్ప తర్వాత నోరు మూసి కూర్చుంటుంది. ఈ రోజు 7 సంవత్సరాల కుర్రోడు చనిపోయాడండి. అది మన కుటుంబంలో జరిగితే మనకు తెలిసింది ఆ బాధ ఏంటో. కనీసం ఇప్పుడు నేను చెప్పండి, నక్క సుబ్బన్న కూతురు 100 మంది సమాధానం చెప్పింది. మాకు జీతాలు ఎత్తలేదు, మేలే మీకు దిక్కున్నా చెప్పుకున్నా అని చెప్పిందండి. మరి సమాధానం చెప్పిన ఆవిడ వెంటనే కొల్లు తిరిగాడిపోడు, ఆవిడ దాసాడు. ఏంటండి జాబులు జీతాలు ఇవ్వకుండా మీరు ఎలా పనిచేస్తున్నారు?
7 సంవత్సరాల బాబుకి ఎట్టమ్మా సమాధానం చెప్తుందా? మన 7 సంవత్సరాల బాబుకి సమాధానం చెప్తుందా?
జాబులకి జీతాలు ఇవ్వకుండా మీరు ఎలా పనిచేస్తున్నారు? ఆ కుర్రోడికి సమాధానం మీరు చెప్పాలి. వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ కుటుంబానికి, గ్రామానికి మీరు సమాధానం చెప్పాలి.
న్యాయం జరగాలి.
చెప్పకపోతే ఇది ఇంకా ముందుకు తీసుకెళ్తాం. వాళ్ళ జైల్లో వేసేదాకా మేము ఇక్కడ నిరాహార దీక్ష కాదు ఏమైనా చేయడానికి మేము ముందుంటామని కోరుతున్నాం. ఇది.
అగ్రహారం అండి. వాళ్ళు అద్దుకుంటారండి ఈ బాబు తల్లిదండ్రులు. అయితే వాళ్ళు చాలా కష్టపడి కూలి చేసుకుని బ్రతుకుతారు. ఆ పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. ఈ బాబు 7 సంవత్సరాల బాబు. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళనివ్వరు, ఆడుకుంటారు. కానీ బడికి వెళ్ళి వాళ్ళు తిరిగి రాలేదు. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళారండి. పిల్లలతోటి వెళ్ళారు, ఎలా వెళ్ళారు వెళ్ళారు, పిల్లడు తిరిగి రాలేదండి. కానీ అక్కడ సెక్యూరిటీ లేక ఆ బాబుకి అన్యాయం జరిగిందండి. ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఇంకెవరికి జరగకూడదండి. ఇక్కడ అన్యాయం జరుగుతుందండి. ఉద్యోగాలు అంటున్నారు, అదంటున్నారు, ఇది అంటున్నారు, కానీ నిజమైన తల్లిదండ్రులకి సెక్యూరిటీ లేదు, కుటుంబాలకు సెక్యూరిటీ లేదు. ఆ బాబు వెళ్ళిపోతే ఒక నెల ఉండొచ్చు, 2 నెలలు ఉండొచ్చు, ఒక సంవత్సరం ఉండొచ్చు. ఆ బాధ బాధే కదా. ఎవరికి ఇంకెవరికి జరగకూడదు, అలాంటి కష్టం ఎవరికి జరగకూడదండి. మీరు మాత్రం న్యాయం చెయ్యాలి, తక్షణమే మీరు న్యాయం చెయ్యాలి.
స్టార్ట్ చేయండి.
యానం ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు నాడు ఒక బాబు చనిపోవడం జరిగింది. స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం టైంలో అలాగా గ్రౌండ్లో ఆడడానికి వెళ్ళాడో మరి ఏ విధంగా వెళ్ళాడో తెలియదు. అనుకొస్తాది అక్కడ అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడో లేకపోతే తోసేశారో ఏంటన్నది తెలియదు. కానీ నిండు ప్రాణం పోయిందండి. 7 సంవత్సరాల బాబు అండి. మన ప్రతి ఆఫీసులోని నిర్లక్ష్యం ఎలాగుందంటే ఒక ఆఫీసులో కట సరిగ్గా పనిచేస్తలేదు. హాస్పిటల్ పరిస్థితి అలాగుంది. ఈ రోజు నాడు స్విమ్మింగ్ పూల్ దగ్గర సెక్యూరిటీ గార్డు ఉన్నా, ఒక ఇన్ఛార్జ్ ఉన్నా ఈ రోజు ఆ కుర్రోడు ప్రాణాలు బతికించేవారు. కానీ ఎవరో లేకపోవడం వల్ల ఆ కుర్రోడు ఆ నీటిలో పడి అలాగే చనిపోవడం జరిగింది. ఇలాంటి మరణం ఇంకో కుటుంబంలో జరగకూడదని ఎప్పటికైనా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే దీనికి మెయిన్గా సెక్యూరిటీ కానీ ఇన్ఛార్జ్ కానీ తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి వెంటనే జైలుకి పంపించాలిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి చర్య మరి ఇంకొకరి కుటుంబంలో జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమందరం అన్నదమ్ముల కింద కలిసి ఆ కుటుంబానికి వెనకాల ఉంటాం. అరెస్ట్ చేసి జైల్లో పెట్టి దాకా మేము అవసరం వస్తే ఇక్కడే కూర్చుని ఉంటాం. ధర్నా చేయడానికి కూడా మేము ముందాడం. అదేవిధంగా ఇన్ఛార్జ్ కూతురు ఎవరైతే ఉందో ఆవిడ సుబ్బన్న గారి కూతురుగా ఎవరైతే ఉందో మీరు 100 మందికి సమాధానం చెప్పి ఆవిడ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేదా అని చెప్పేసి చేయి చూపించి మరీ చెప్పింది. అంతేకాకుండా ఇది ఏంటమ్మా ఇంత అన్యాయం జరిగిందని అంటే అడిగిన వ్యక్తిని నోరు మూసుకుని ఉన్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. వీరందరూ తిరగబడడంతో ఆవిడ్ని వెనకాల హాస్పిటల్ వెనకాల దాసి పోలీసు వారు డ్రామాలు ఆడుతున్నారు. ఆవిడకి ఒంట్లో బాగాలేదని చెప్పి కొలు తిరిగి చెప్తున్నారు. ఎప్పటికైనా పోలీసు వారు ముందుకొచ్చి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. వెంటనే ఎఫ్ఐఆర్ వేసి దర్యాప్తు చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని మా అందరం కోరుకుంటున్నాం.